హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఎనిమిది వందల నలభై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం యాభై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం రెండు వేల నూట నలభై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో మొత్తం యాభై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేలు, గరిష్ట ధర మూడు వేలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం తొమ్మిది వేల నూట నలభై ఒక్క క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందలు, గరిష్ట ధర మూడు వేల రెండు వందలు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై ఒక్క క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. రంగారెడ్డి డిస్టిక్ రామకృష్ణాపురం మార్కెట్లో మొత్తం ఒక క్వింటం ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు. మెదక్ డిస్టిక్ సిద్దిపేట మార్కెట్లో మొత్తం ముప్పై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు. మొత్తం పన్నెండు వేల మూడు వందల ఇరవై ఒక్క క్వింటాల ఉల్లి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో దిగుమతి అయింది. ఈరోజు కూడా మెదక్ డిస్టిక్ సిద్దిపేట మార్కెట్లో అత్యధికంగా ఒక క్వింటం ఉల్లి నాలుగు వేల ఐదు వందల రూపాయలకు వెళ్ళింది. ఇలాగే రోజువారీ ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇతర ఉల్లి రైతులకు కూడా ఈ వీడియో సజెషన్లోకి వెళ్తుంది. అండ్ వీలైతే షేర్ చేయండి. Thank you so much for watching this video.